వృషభ రాశి వారికి నవంబర్ 28, 29, 30 తేదీలలో అనుకోని నిందలు పడుతున్నాయండి. జాగ్రత్త. ఎందుకు అంటే కనుక అసలు మీకు ఈ నింద పడుతుంది అని కూడా మీకు తెలియదు అనమాట. అటువంటి నిందలు పడుతున్నాయి. ఒక స్త్రీ మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తుంది. ఇక్కడ కూడా జాగ్రత్త పడాలి. వృషభ రాశి వారు ఈ వీడియో చూస్తున్నారు అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లుగా భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇక దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును, జాతకం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు గారు, ఫోన్ నెంబర్ 8555006485. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ అన్ని సమస్యలు కూడా దూరం అయిపోతాయి. మేము కూడా ఎన్నో రకాల సమస్యలు అనేవి దూరం చేసుకొని ఈ రోజున జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాం. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారిని ఇప్పుడు మనం ప్రస్తుత కాలంలో గమనించుకున్నట్లయితే కనుక, అంటే నేను ఇక్కడ గతం గురించి మాట్లాడట్లేదు, భవిష్యత్తు గురించి కొన్ని విషయాలైతే మాట్లాడబోతున్నాను. ఎందుకు అంటే కనుక గతం తాలూకా చేదు జ్ఞాపకాలు అనేవి వృషభ రాశి వారి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. ఆ చేదు జ్ఞాపకాలు ఏంటి అంటే కనుక ముఖ్యంగా చెప్పాలి అంటే ఎవరైతే సొంత వాళ్ళు, ఎవరైతే నా అని చెప్పి అనుకున్న వాళ్ళు, నా వాళ్ళు, నా రక్త సంబంధికులు అని చెప్పి ఎవరైతే ఉంటారో వారి చేతుల్లోనే పిచ్చగా మోసపోతారనమాట. ఇక్కడ పిచ్చగా అనే మాట మీకు వాడకూడదండి. ఎందుకు అంటే కనుక ఎప్పుడూ కూడా నా అనుకునేవారు మోసం చేయడం అనేది నమ్మడం మీ మంచితనం. అది మంచితనం వల్ల జరిగిన మోసమే తప్ప పిచ్చితనం వల్ల జరిగిన మోసం అయితే కాదనమాట. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు దీని కారణంగా చాలా వరకు కూడా దెబ్బతిన్నారు. దీని గురించి ఆలోచించి నా వారే నన్ను ఇలా చేశారే అని చెప్పి ఎక్కువగా బాధపడి ఎవరికి చెప్పుకోలేక, ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా కానీ నా అనుకున్న వాళ్ళకి చెప్తే ఆ బాధలు పోతాయి. అటువంటి వాళ్ళే కనుక ఈ యొక్క మోసం చేయడం, అవసరాలకి వాడుకొని వదిలేసేయడం చేస్తే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి చాలా వరకు కూడా బాధపడతారు. వారి కారణంగా వారికి ఉన్న శక్తిని కోల్పోయారు, వారికి ఉన్నటువంటి డబ్బుని కోల్పోయారు, వారికి ఉన్నటువంటి పరువుని కూడా కొన్ని విధాలుగా కోల్పోయారు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికైనా కానీ నేను ఇలా ఉండకూడదు అని చెప్పి ఒక స్టాండ్ తీసుకొని లైఫ్లో ముందడుగు వేసే ప్రయత్నం అయితే ఇప్పుడిప్పుడే పాటిస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఎదుటి వ్యక్తులని చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటారండి. ఎదుటి వ్యక్తులతోటి ఎక్కువగా క్లోజ్గా ఉండటం, అందరూ కూడా నా వాళ్ళే కదా అని చెప్పి పలకరించుకోవడం, ఎప్పుడైనా కొత్త వాళ్ళు కనిపించినా కూడా కలేసుకొని మాట్లాడుతూ ఉండటం, అంటే మన తన అన్నట్లుగా అందరినీ కూడా కలుపుగోలుగా కలుపుకుంటూ వెళ్ళిపోవడం, అందరితో ఫ్రెండ్లీగా ఉండటం ఇలా చేస్తూ ఉంటారు. ఈ యొక్క నేచర్ ఏదైతే ఉందో, అంటే ఎదుటి వారిని ఫ్రెండ్లీగా, కొత్త వారిని కూడా మంచిగా పలకరించుకునే పద్ధతి ఏదైతే ఉందో, ఈ పద్ధతి అనేది చాలా వరకు కూడా మంచిదే. కానీ కొన్ని విషయాలలో మాత్రం అవతలి వారు ఇంత మంచితనాన్ని అర్థం చేసుకోలేక వీరు మంచిగా ఉంటున్నారు కదా అని చెప్పి వారి యొక్క అవసరాలను మాత్రం గడుపుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క అవసరాలను గడిపించుకునే ప్రయత్నం చేసే వారితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అందరినీ కూడా అంత గుడ్డిగా నమ్మే ప్రయత్నం అయితే చేయొద్దు. ఎందుకు అంటే కనుక ఇక్కడ మీ వాళ్ళే మిమ్మల్ని మోసం చేసినప్పుడు ఎవరో బయట వాళ్ళని, పరాయి వాళ్ళని నమ్మడం వల్ల మళ్ళీ మనం మోసపోతాము అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. అన్ని విషయాలలో కూడా అతి మంచితనం అనేది పనికిరాదు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పాలండి ఇక్కడ. ఎందుకు అంటే వృషభ రాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా తట్టుకొని అన్నింటికీ కూడా, అంటే ఇప్పుడు ఒక అల అనేది ముందుకు వచ్చినప్పుడు ఆ అలలకి సైతం ఎదురీత వేయగలిగే శక్తి అనేది కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో వృషభ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. అంటే అన్ని కష్టాలను, అన్ని బాధలను, అన్ని సమస్యలను తట్టుకొని నిలబడగలిగారు కాబట్టి జీవితంలో వీరికంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకోవాలి అని చెప్పి, అంటే ఎప్పుడైతే ఒక ఇనుము బాగా నిప్పు చేత కాల్చబడి తరువాత బాగా పొదునెక్కబడుతుందో, దానికంటూ ఒక ఆకారాన్ని ఏర్పరచగలుగుతుందో, అదేవిధంగా వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఎదురు దెబ్బలను, ఎన్నో మోసాలను, అన్నింటిని నమ్మిన వాళ్ళు మోసం చేయడాన్ని, ఈ యొక్క మానసిక ఎదురు దెబ్బలు, శారీరకంగా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది తగ్గుతుంది అని చెప్పి అదొక ధైర్యంగా ఉంటుంది. కానీ ఈ యొక్క మంచితనం అనే ముసుగు వేసుకొని ఎవరైతే మనల్ని మోసం చేస్తూ ఉంటారో ఇటువంటి వారి చేతుల్లో నమ్మి మనం మోసపోయినప్పుడు మాత్రం మనసుకు చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి అన్ని కష్టాలను కూడా తట్టుకొని నిలబడ్డారు కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి ఇటువంటి కష్టాలు రాకూడదు, ఇటువంటి బాధలు రాకూడదు, ఇటువంటి సమస్యల బారిన వారు పడకూడదు, వారు లైఫ్లో ఆనందంగా ఉండాలి అని చెప్పి వారి కోసం చాలా సాక్రిఫైజులు చేస్తారు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా కూడా చేస్తారు. వారిని నలుగురిలో గౌరవంగా నిలబడటం కోసం ఎంత కష్టమైనా పడి వారికి కావలసిన అవసరాలన్నింటినీ కూడా తీరుస్తారనమాట. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా చాలా అంటే లక్కీ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కానీ వీరికి అంటే ఆశించినంత సిరి సంపదలు అయితే ఉండవండి వృషభ రాశి వారికి. ఈ విషయంలో ఎస్ అయితే ఎస్ అక్క అని చెప్పి, లేదంటే మాకు చాలా ఆస్తులు ఉన్నాయి అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకు అంటే కనుక వృషభ రాశి వారు కష్టపడి వీరికి వెనకటి తరాల నుంచి వచ్చిన ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ వీరి చేతులతో వీరు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము వల్ల నలుగురిలో గౌరవ మర్యాదలు పెరగటమే తప్ప వెనకటి నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు అనేవి వీరికి అంతగా ఉండవు. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు వీరి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు కాబట్టి జీవితంలో అంటే ఎక్కడ తప్పటడుగు వేయకుండా ఎక్కడైతే పడ్డామో అక్కడే మళ్ళీ లేచి నుంచోవాలి అనే జీవిత సత్యాలను కూడా నేర్చుకుంటారనమాట. ఇక ముఖ్యంగా మీకు కొన్ని అపనిందలు అనేవి ఇప్పుడు పడబోతున్నాయి. ఇప్పుడు ఈ యొక్క డిసెంబర్ నెల అంటే మనకెటు నవంబర్ నెలాఖరు వచ్చేసింది. ఈ యొక్క డిసెంబర్లో మీకు కొన్ని నిందలు అయితే పడబోతున్నాయి. అంటే మనకు అనుకోకుండా నిందలు అని వేటిని అంటారు? మనం ఏ పని ఒక పని చేయకుండా ఆ పని మనం చేశాము అంటే మన మీద నింద పడినట్లు, ఒక తప్పు మనం చేయకుండా ఆ తప్పు చేశాము అంటే మన మీద అది నింద పడినట్లు. అలాగే ఎప్పుడైనా కానీ ఒకరి ఎదురుగా ఒక దొంగతనం చేయకుండా మనం అది చేశాము అంటే మనల్ని అవమానించినట్లు, అపనింద వేసినట్లు అవుతుంది. ఇలా ఇటువంటి నిందలు అనేవి మీకు ఇప్పుడు పడబోతున్నాయి. ఎందుకు అంటే కనుక కొంతమంది విషయాలలో మీరు జోక్యం చేసుకోవడం వల్ల ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పారు అని చెప్పి మీరు ఇక్కడ చెప్పలేదు, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పారు అని చెప్పి మీ మీద నిందలు పడబోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఈ యొక్క కొత్త సంవత్సరంలో, ఈ డిసెంబర్ ఎండింగ్లో కొత్త సంవత్సరంలో ఈ యొక్క నిందలు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ విషయాలు ఇక్కడే మర్చిపోండి, అక్కడ విషయాలు అక్కడే మర్చిపోండి, ఎవరి దగ్గర కూడా నోరెత్తొద్దు. మీ పనేంటి, మీరేంటి, మీరేం చేస్తున్నారు, మీ యొక్క డబ్బు గురించి ఆలోచించుకోవడం, మీ యొక్క హెల్త్ గురించి ఆలోచించుకోవడం, మీ కుటుంబం గురించి ఆలోచించుకోవడం అంతవరకే. కానీ ఎదుటి వారు ఎవరన్నా ఒక నలుగురు ఐదుగురు కలిసి గ్రూప్గా మాట్లాడుకున్నా కానీ, లేదంటే వేరే వాళ్ళు ఎవరన్నా కానీ గొడవలు పడుతూ ఉన్నా, దెబ్బలాడుకుంటూ ఉన్నా వారి మధ్యలో వెళ్ళి మీరు పరిష్కారం చెప్పాలి అని చెప్పి చూడటం కానీ, ఇక్కడ మీరు మంచిగా మాట్లాడాలి, మంచి చేయాలి అని చెప్పి చూస్తున్నా కానీ వారు మాత్రం మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని వారి వల్లే ఆ రోజు గొడవ పెద్దదైంది, వారు మన మధ్యలోకి రాకుండా ఉంటే మనం వెంటనే కలిసిపోయే వాళ్ళము, లేదంటే వారు ఈ మాట నాతో చెప్పారు, మీరు చెప్పకపోయినా కూడా చెప్పారు అని చెప్పి ఇలా బంధువుల మధ్య కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క అపనిందల వల్ల మీ యొక్క సొంత స్నేహితులు విడిపోయే అవకాశం అయితే ఉంది. వ్యాపారాలలో కూడా బిజినెస్ పార్ట్నర్ల మధ్య కొన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క నిందలు నిందలు తప్పించుకోవాలి అంటే నేను ఇందాక చెప్పినట్లుగా ఎక్కడికక్కడ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పనులు మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా వరకు కూడా నిందలు అనేవి తగ్గుతాయి. ఇప్పుడు మనకి నిందలు వస్తున్నాయి అని చెప్పి ముందుగానే తెలిసినప్పుడు జాగ్రత్త పడటం అనేది ముఖ్యం కదండి. జాగ్రత్త అంటే ముందుగా మనకు తెలియక ఎక్కడ మనం మంచితనం చూపించి మనకు వచ్చిందంటే అదొక ఇది. నేను మీకు వృషభ రాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒక స్త్రీ మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తుంది అని చెప్పి చెప్పాను కదా. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అంటే కనుక ఆ స్త్రీ మీ యొక్క ఇంట్లో ఉన్న స్త్రీ అనమాట. ముఖ్యంగా మీ యొక్క రక్త సంబంధం ఆ స్త్రీ మీకంటే వయసులో పెద్ద వ్యక్తి, మీ యొక్క రక్త సంబంధం కలుస్తుంది. ఈ స్త్రీ మిమ్మల్ని గతంలో చాలా వరకు కూడా అవసరాలకి వాడుకుంది. అదేవిధంగా మిమ్మల్ని ఎన్నో రకాలుగా మీ చేత డబ్బు ఖర్చు పెట్టించింది. ఇంకా వారికున్న అవసరాలను గడిపించుకోవడం కోసం మీతో మంచితనం అనే ముసుగు వేసుకొని నటిస్తుంది. కాబట్టి ఆ స్త్రీతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కేవలం మీకు తనకి ఉన్న బాండింగ్ ఏంటి అంటే కనుక రక్త సంబంధం అనే బాండింగ్. ఇక్కడ రక్త సంబంధం ఉన్నంత మాత్రాన ప్రేమ ఉంటుంది అనుకుంటే తప్పు. ప్రేమ ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. రక్త సంబంధం కోసం ప్రాణాలు ఇచ్చేవారు కూడా ఉంటారు, కానీ ప్రాణాలు తీసేవారు కూడా ఉంటారు. ఇక్కడ వీళ్ళు రెండో రకానికి చెందినవారు. వీరు కేవలం అవసరాల కోసం మాత్రమే మీ దగ్గరికి వస్తున్నారా? జాగ్రత్త. ఏదన్నా పని ఉంది అని అనుకున్నప్పుడు మాత్రమే మిమ్మల్ని కలుస్తున్నారా? జాగ్రత్త. ఏదైనా ముఖ్యమైన పని కోసం మాత్రమే గుర్తు పెట్టుకొని ఫోన్ చేస్తున్నారా? జాగ్రత్త. ఎందుకు అంటే కనుక వారు అంటే ఒక బొమ్మని కనుక మనం చూసినట్లయితే కీ బొమ్మ మనం చిన్నపిల్లలప్పుడు ఆడుకునే వాళ్ళం. మనం దానికి బాగా కీ ఇచ్చామనుకోండి ఆ బొమ్మ ఆడుతుంది. అదే కీ ఆపేస్తే, కీ ఇవ్వకుండా ఉంటే ఆ బొమ్మ ఎక్కడున్న బొమ్మ అక్కడే ఉంటుంది. అలాగే అవసరమైనప్పుడు వచ్చి మీ దగ్గరికి కీ ఇస్తున్నారు, మిమ్మల్ని వారికి తగ్గట్లుగా ఆడించుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అవసరం లేనప్పుడు ఆ బొమ్మను పక్కన పెట్టేస్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ దృష్టిలో మీరు బొమ్మ, వారు కీ ఇచ్చినప్పుడు ఆడతారు అనే ఒక అలుసు ప్రభావం అనేది మీ మీద వారికి ఏర్పడింది. కాబట్టి మిమ్మల్ని అవసరాలకు ఆడించుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. అంటే మనిషిగా విలువ లేదు, రక్త సంబంధంగా ప్రేమ లేదు.
ప్రేమగా విలువను పెంచే అవకాశం కూడా లేదు. కేవలం ఒక వస్తువులాగా మాత్రమే మిమ్మల్ని భావిస్తున్నారు. ఇటువంటి వారు తేనె పూసిన కత్తుల్లాంటి వారండి. దరిద్రం ఏంటంటే రక్త సంబంధికులలోనే ఇటువంటి వారు ఉండటం ఇంకా దరిద్రం. చాలామందిని మనం గమనించి ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు సమాజంలో ఒక 100% మనం వేసుకున్నట్లయితే 100%లో దాదాపుగా ఒక 40%, 30% మందే ప్రేమగా ఉంటున్నారే తప్ప మిగిలిన వారు మాత్రం ఎటు డబ్బుంటే అటు తిరిగిపోతున్నారు. ఎటు ప్రేమలు, వ్యామోహాలు, రక్త సంబంధాలతో సంబంధం లేదు. డబ్బుంటే అవతల వాడికి పలుకుబడి ఉంటే వాడే రాజు, వాడే రెడ్డి. డబ్బు లేనివాడు మాత్రం రక్త సంబంధమైన పక్కన తిప్పుకోవడానికి చులకనగా చూస్తూ ఉన్నారు. ఇదే జరుగుతూ ఉంది సమాజంలో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన సమాజంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి చుట్టూ ముళ్ళే ఉంటాయి కాబట్టి ముళ్ళల్లో అడుగు పెట్టకుండా గుచ్చుకుంటాయి అప్పుడప్పుడు, కానీ గుచ్చుకున్నా కూడా వాటిని భరిస్తూ బయటకు వచ్చే ప్రయత్నమే చేయాలి తప్ప ఆ ముళ్ళల్లో పడిపోకూడదు. ముళ్ళల్లో పడిపోతే ఏమవుతుంది? ఒళ్ళంతా గుచ్చుకుపోయి చివరికి చనిపోతాం కూడా. అదే ఒక ముళ్ళు రెండు ముళ్ళు గుచ్చుకుంటే రెండోసారి మళ్ళీ ఆ పొదలోకి రావడానికి భయపడిపోతాం అన్నమాట. కాబట్టి ఇటువంటి స్త్రీ మీ యొక్క జీవితంలో ఉందండి. మిమ్మల్ని ఒక వస్తువులాగా చూస్తుంది. ఈ యొక్క వస్తువుకి కూడా ప్రాణం ఉంటుంది అని చెప్పి, ఈ వస్తువుకి కూడా ఫీలింగ్స్ ఉంటాయి అని చెప్పి, ఈ వస్తువుకి కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి అని చెప్పి, ఈ వస్తువుకి ఇచ్చే ఆడే బొమ్మ కాదు అని చెప్పి వారికి తెలియపరచండి. అవసరమైనప్పుడు నోరు ఎత్తండి. ఇక్కడ రక్త సంబంధం అనే ఒక్క అడ్డంకు ఉన్నంత మాత్రాన నోరు మూసుకొని ఉండాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు నష్టపరుచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా కానీ యువతలు ఉంటే అవతల ఉండాలి, కాదు అని చెప్పి చెప్పము. కానీ కేవలం అవసరాలకు వాడుకొని మీకు అవసరమైనప్పుడు ఇంత ఈసం సాయం కూడా చేయనప్పుడు అటువంటి వారు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఒక్కసారి ఆలోచించండి. నేను అంటున్నాను అని చెప్పి కోపం తెచ్చుకోవద్దు, పడ్డ వాళ్ళకే తెలుస్తుంది ఈ బాధ అంతా కూడా. కాబట్టి ఈ యొక్క పరిస్థితి అనేది మీ వరకు రాకుండా ఉండాలి అంటే కొంచెం కఠినంగా మారక తప్పదు. ప్రేమ ఒక్కవైపే ఉంటే చాలదు, రెండో వైపు కూడా ఉండాలి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి 3 రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా యావరేజ్గానే వెళ్తూ ఉంటాయండి. అంత లాభాలు అయితే ఏమి రావు, యావరేజ్గా వెళ్తాయి. కొంచెం కష్టపడండి. కష్టపడి ఉన్న సమయాన్ని ఇంకా మరొక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి సమయాన్ని, దానివల్ల మీకు ఇంకాస్త అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఒక్క పనినే నమ్ముకోకుండా మరొక పని కూడా చేసుకోండి ఖాళీ సమయంలో. దానివల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొంచెం కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఇక అంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా ఓవరాల్గా అయితే లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకరి మనస్సులు ఒకరు అర్థం చేసుకోకపోవడం వల్ల, కేవలం అవతలి వారు స్వార్థానికి మాత్రమే వాడుకోవడం వల్ల కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఈ యొక్క డిసెంబర్లో నీలాప నిందలు వచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పాను కదా, కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా నరదిష్టి ఉంది మీ మీద, చాలా ఉంది నరదిష్టి. ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం నేను ఎప్పుడూ చెప్తేదే మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే కనుక మీరు బయటికి చక్కగా రెడీ అయి వెళ్ళినా కానీ, ఫ్యామిలీతో కలిసి వెళ్ళినా కానీ, నలుగురిలో పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్ కానీ అటెండ్ అయినా కానీ మీ కుటుంబం మీద అయితే చూపు ఉంటుందండి. ఈ యొక్క చూపు వల్ల ఏమవుతుంది అంటే కనుక కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, అనారోగ్య సమస్యలు, పిల్లలకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య అసలు గొడవలు ఎందుకు వస్తున్నాయో కూడా తెలియకుండా గొడవలు పడిపోతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా కనీసం రోజు కాకపోయినా కానీ వారంలో 4 రోజులైనా కానీ ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదలో హారతి బిళ్ళను వేసి ఆ నిప్పు అంటే ఆ అగ్నితోటి కింద నుంచి పైకి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిగదుడిసి వేసుకోండి. దీనివల్ల ఎందుకంటే అగ్నితోటి దిష్టి తీసివేసుకుంటే ఎటువంటి నరఘోష అయినా, ఎటువంటి చెడు ప్రయోగమైనా కానీ పూర్తిగా ఇదైపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అగ్నితోటి దిష్టి తీసుకోండి. కాలికి ఎప్పుడూ కూడా కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నల్లదారం కట్టుకోండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అరికాలులో కాటుకు చుక్క పెట్టుకోండి. పిల్లలకు కూడా మంచిగా మంచి చెడు చెప్పండి. ఎవరితో కూడా ఉన్న మాటలు లేని మాటలు మాట్లాడే వాళ్ళతోటి కూడా ఏది పడితే అది మాట్లాడేసేయకుండా ఆలోచించి మాట్లాడమని చెప్పి పిల్లలకు కూడా తెలివితేటలు చెప్పండి. ఎందుకు అంటే కనుక కొంతమంది దుర్మార్గులు పిల్లల చేత అన్నీ చెప్పించుకొని ఇంకాస్త ఏడవటానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. కాబట్టి పిల్లల్ని కూడా తెలివిగా తయారు చేయండి. సమాజంలో ఇప్పుడు చాలా అవసరం ఇది. ఇక అంతేకాకుండా విద్యార్థులకి వృషభ రాశి వారికి కొంచెం పిల్లలకి, ఈ వృషభ రాశి పిల్లలకి కొంచెం చదువు మీద శ్రద్ధ తక్కువగా ఉంటుంది. నేను అంటున్నాను అని చెప్పి కోపగించుకోవద్దు. ఎప్పుడైనా కానీ మనలో ఉండే మైనస్ని మనం ఒప్పుకోగలగాలన్నమాట. ఏమీ అనట్లేదు, కాస్త కష్టపడండి. ఎందుకు అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో మనల్ని మనకి గర్వంగా దర్జాగా చూపించేది ఏదైనా ఉంది అంటే అది చదువేనమాట. మనకంటూ ఒక స్థాయిని ఏర్పరచగలిగేది కూడా చదువే. కాబట్టి ఆ చదువుని నిర్లక్ష్యం చేసుకోవద్దు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన ఒక ఇది అనేది ఏర్పడుతుందన్నమాట ఆ చదువు వల్ల. కాబట్టి ఆ యొక్క చదువుని మాత్రం నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఇక ఎప్పుడైనా కుదిరినప్పుడు ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివునికి అన్నంతోటి అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా అన్నాభిషేకం చేయడం వల్ల మీకున్నటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, రాహుకుజ దోషాలు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా సమస్యలన్నీ పూర్తవుతాయన్నమాట. పూర్తిగా తగ్గిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా లైఫ్లో హ్యాపీగా ముందడుగు వేయగలుగుతారు. ఏ పనులు చేసుకున్నాక నా పనుల్లో చక్కటి కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి? ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ వేటికి దూరంగా ఉండాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఏ స్త్రీకి దూరంగా ఉండాలి, ఇవన్నీ కూడా తెలియపరిచాను కదా. వీటిని ఫాలో అయిపోండి, ఇంకా ఏవి కూడా అవసరం లేదు. మీ లైఫ్ మీకు నచ్చినట్లుగా మారుతుంది, ఆనందంగా ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితులలో కొన్ని మన నోటికి ఏదైతే పని చెప్పకూడదు అనుకుంటామో అటువంటి సమయంలో పని చెప్పడం వల్ల మాత్రమే మనం కొన్ని సమస్యల్లో పడిపోకుండా ఉండగలుగుతాము. అది కూడా తెలుసుకోండి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.